మలేసియాలో ఉన్న బాటు కేవ్స్ రెండు వందల డెబ్బై రెండు మెట్లు ఆకాశాన్ని తాకేలా నిలిచిన నలభై రెండు మీటర్లు ఎత్తైన స్వామి మురుగన్ ప్రతి ఏడాది ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు వచ్చే పవిత్ర స్థలం. కానీ ఈ గుహ ఎలా ఏర్పడింది? హిందువులకి ఇంత పవిత్రంగా ఎలా మారింది? ఇక్కడ మురుగన్ స్వామి ఎలా నిలిచారు అన్నది చాలా వరకు ఎవరికీ తెలియదు. బాక్స్ కేవ్ గుహలు ఇవాళ మనం చూస్తున్నప్పుడు కొత్తలా అనిపిస్తాయి. కానీ అవి నాలుగు వందల మిలియన్ల ఏళ్ల క్రితం ఏర్పడ్డాయని తెలుసా? అవి మొదట సముద్రపు అడుగున ఉన్న లైమ్ స్టోన్ కొండలు. గాలి, వర్షం, సహజ సిద్ధ ప్రక్రియల వలన ఆ రాళ్ళు కరిగిపడి ఈ రోజు మనం చూస్తున్న భారీ గుహలుగా మారాయి. అంటే ఈ గుహలు మనుషుల కంటే ఈ గుహలు మనుషుల కంటే కోట్ల ఏళ్ళు పెద్దవి. ఇంత పాత గుహను హిందువుల పవిత్ర స్థలంగా ఎలా మార్చారు? ఎవరు మార్చారు? పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు భారతదేశం నుండి వేలాది తమిళులు మలేషియాకు వచ్చారు. వారు రబ్బర్ తోటలో, రైల్వే పనులు చేసుకునేవారు. ఆ తమిళులకు ప్రతిరోజు శ్రమ, చెమట, కష్టం, ఓదార్పుగా నిలిచింది ఒక్కటే, హిందూ దేవాలయాలు. పద్దెనిమిది వందల ఎనభై ప్రాంతంలో ఒక గొప్ప తమిళ వ్యాపారి కె తంబుసామి పిళ్ళై ఈ గుహలను మొదటిసారిగా చూసి షాక్ అయ్యాడు. అతని మనసులో ఒక్క మాట నిలిచింది, ఇది మురుగన్ స్వామి గుహే. ఎందుకంటే గుహల పైభాగంలో ఉన్న అక్షరాల కేతు ముక్కలా అనిపించింది. అది మురుగన్ స్వామి ఆయుధం అయిన వెల్ లాగా ఉంది. అప్పుడే అతను నిర్ణయించుకున్నాడు, ఇక్కడ మురుగన్ స్వామి ఆలయం నిర్మించాలి అని. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో మొదటి పూజ, మొదటి రక్తనం, మొదటి దీపం వెలిగించాడు. ఆ రోజు నుండి గుహలో గంటలు మోగడం మొదలయ్యింది. చిన్న ప్రతిమతో మొదలైన ఈ ఆలయం కాలక్రమేణా ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన మురుగన్ దేవాలయంలో ఒకటిగా మారిపోయింది. ప్రతి సంవత్సరం జరుగు తైపూసం పండుగతో ఇక్కడి పవిత్రత మరింత పెరిగింది. వందల కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ స్వామి దర్శనం చేసుకునేందుకు వచ్చే స్థలం ఇది. ఓసారి తైపూసం పండుగలో రెండు వందల డెబ్బై రెండు మెట్లు అన్ని భక్తులతో నిండిపోయాయి. కదలలేని పరిస్థితి వచ్చింది. అంత ప్రేమ, అంత భక్తి, అంత నమ్మకం బాటు కేవ్స్ మీద ఉంది. రెండు వేల వరకు ఇక్కడ చిన్న విగ్రహం ఒకటి మాత్రమే ఉండేది. కానీ రెండు వేల నాలుగులో ఒక ఆలోచన వచ్చింది, ఇక్కడ ప్రపంచంలోని భారీ మురుగన్ ఉండాలి అని. విగ్రహం ఎత్తు నలభై రెండు పాయింట్ ఏడు మీటర్లు. మొత్తం రెండు వందల యాభై టన్నుల స్టీల్ మరియు మూడు వందల లీటర్ల గోల్డ్ పెయింట్ ఉపయోగించారు. భారతదేశం నుండి వచ్చిన కళాకారులు మూడేళ్ల పాటు కష్టపడి ఈ విగ్రహాన్ని తీర్చిదిద్దారు. రెండు వేల ఆరులో విగ్రహం పూర్తయినప్పుడు లక్షలలో భక్తులు చూడడానికి వచ్చారు. ఇవాళ అదే ప్రపంచంలో అత్యంత ఎత్తైన మురుగన్ విగ్రహం. బాటు కేవ్స్ లోపలికి వెళ్తే ఇంకా కొన్ని రహస్యాలు కనిపిస్తాయి. లోపల చీకటి లోకం. ఈ గుహలో అరుదైన జాతులు, అరుదైన జంతువులు, వందల రకాల బైల్వాలు, పూర్తిగా చీకటి దారులు కనిపిస్తాయి. ఇక్కడ శాస్త్రవేత్తలు ఇప్పటికీ పరిశోధనలు చేస్తున్నారు. ప్రకృతి దేవాలయం భూమిలో పుట్టిన ఆలయంగా ఉంటుంది. పైనుంచి వచ్చే సహజ కాంతి, లోపలి నీటి చుక్కలు, సహజంగా ఉన్న రాతి ఆకృతులు. ఇది దేవతలు సృష్టించిన ఆలయం అని అనిపిస్తుంది. మురుగన్ స్వామి ఇక్కడ రాక్షసుడు శూరపద్ముడిని సంహరించి యుద్ధంలో విజయం సాధించాడని చెప్తారు. ఆ శక్తి స్మారకంగా ఈ కొండలు ఆయనకు అంకితమయ్యాయి. ఈ రోజు బాటు కేవ్స్ మలేషియాలో ఉన్నప్పటికీ ఇది భారతీయుల భారతీయుల గర్వం, తమిళుల భక్తి, మురుగన్ స్వామి శక్తికి చిహ్నంగా నిలిచింది. రెండు వందల డెబ్బై రెండు మెట్లు ఎక్కిన గుహలోకి చీకటి ఉన్న, ఎంతో దూరం నడవాల్సి ఉన్నా ఇక్కడికి వచ్చాక ఒకే ఫీలింగ్ ఉంటుంది. ఇదే దేవుని శక్తి, ఇదే మురుగన్ స్వామి వైభవం.